పేర్ల లిఖిత చిన్నారి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. నవ్వుతూ హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయ్యి శవంగా మారినటువంటి పరిస్థితి. ఎంత దుర్మార్గం అంటే కాల్లో ఉన్నటువంటి ఇంప్లాంట్స్ తీపించుకోవడానికి హాస్పిటల్కి వస్తే తల్లిదండ్రులు ఆ పాపని నవ్వుతా తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఈరోజు శవంగా మారినటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గం. కేవలం నెగ్లిజెన్స్ వల్ల ఈ డాక్టర్స్ ఇక్కడ ఎంజే హాస్పిటల్లో డాక్టర్ నెగ్లిజెన్స్ వల్ల పాప ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. దీని మీద ఖచ్చితంగా పోలీసులు త్రీ not two section కింద ఎఫ్ఐఆర్ కట్టాలి. అలాగే ఈ హాస్పిటల్ని తక్షణమే డిఎంఓహెచ్ గారు సీజ్ చేయాలి. అలాగే మేము కూడా దీని మీద medical council, A P medical council వారికి కంప్లైంట్ ఇస్తాం రిజిస్ట్రార్కి. ఈ హాస్పిటల్లో డాక్టర్స్ని సస్పెండ్ చేయాలి, వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మేము ఏపీ మెడికల్ కౌన్సిల్ కూడా దీని మీద రిజిస్ట్రార్కి కంప్లైంట్ ఇస్తాము. ఇది చాలా దుర్మార్గము. మరి వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు బోరుని విలపిస్తున్నారు. మరి పాప తిరిగి రాదు, కనీసం సమాధానం చెప్పడానికి హాస్పిటల్లో ఒక పర్సన్ అనేవాళ్ళు ఎవరు లేరు హాస్పిటల్లో. మరి వీళ్ళు బోరున వేడుస్తూ వాళ్ళ పాప కోసం, వాళ్ళ పాప మరి నవ్వుతూ జాయిన్ అయ్యి చనిపోయిన శవాన్ని అప్పచెప్పటం ఇది చాలా దుర్మార్గం అని చెప్పి ఇక్కడ అందరూ కూడా మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి దీని మీద పోలీసు వారు కఠిన చర్యలు తీసుకొని సెక్షన్ త్రీ not two పెట్టి హాస్పిటల్ సీజ్ చేయాలని చెప్పి మేమందరం కూడా పాప తల్లిదండ్రుల తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి సంఘటన భవిష్యత్తులో జరగకుండా ఇంకొక పేరెంట్స్ ఇంకొక ప్రా
ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగిందండి.
బాబీ అన్న నుంచి పెట్టన్నా.
ఎందుకంటే మన ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇదే హాస్పిటల్లో మా అమ్మాయికి ఆపరేషన్ చేయించామండి. కాళ్ళు కొద్దిగా బెండుగా ఉన్నాయని చెప్పి మనం అక్కడ ఆపరేషన్ చేయించాము. పాప బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. కాలేజీ హాల్ హాలిడేస్ ఇచ్చారు అని డాక్టర్ గారు వచ్చి మనం సంప్రదింపులు చేస్తే మీకు బాగా సెట్ అయిందండి, అది రిమూవ్ చేస్తామంటే తీసుకొచ్చి మనం ఇక్కడ చేర్పించడం జరిగిందండి.
తేజ కొంచెం వెనక్కి రావాలి.
ఈవినింగ్ సిక్స్కి మనకు ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిన వాళ్ళనే మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది సమాచారం అసలు లేదండి. నైట్ టెన్ థర్టీ వరకు మనకి పదిన్నర వరకు మన సమాచారం ఇవ్వలేదండి. అసలు ఏమి ఏం జరుగుతుందో తెలియదు.
బాబీ అన్న గూడు కిందకను వెనకను.
నాయుడు గారు బయటకు వచ్చినప్పుడు మనం ఏంటి అని అడిగితే మీ పాపకి ఫిట్స్ వచ్చినండి, మేము ఆపరేషన్ మధ్యలో ఆపేసామండి, మేము వెంటిలేటర్ మీద పెట్టామని పదిన్నరకు మనకి ఇన్ఫార్మ్ చేశారండి. ఆరున్నర ఆరింటికి తీసుకెళ్ళిన పాపనే పదిన్నర వరకు మనకు మెసేజ్ లేదండి. పదిన్నరకి మెసేజ్ ఏంటి అప్పుడు పాపకి ఫిట్స్ వచ్చినాయి అని, దీనివల్ల ఊపిరితిత్తులు నుమ్ము చేరింది, మేము వెంటిలేటర్స్ మీద పెట్టామండి, ట్రీట్మెంట్ జరుగుతుందని చెప్పి చెప్పారు. అప్పుడు చెప్పారండి టెన్ థర్టీకి. అప్పుడు దాకా నో మెసేజ్
అంటే పాపకి ఏమన్నా అనారోగ్య సమస్యలు కానీ
ఏమీ లేవండి. హెల్దీ పర్సన్ అండి, హెల్దీ పర్సన్ ప్లస్ స్ట్రెచ్చర్ మీద కూడా తీసుకెళ్లకుండా ఆపరేషన్ థియేటర్లోకి నడుచుకుంటూ వెళ్ళిందండి.
ఎటువంటి సమాచారం హెల్దీగా ఉంది.
స్క్రూస్ తీసుకోవడానికి వచ్చారు.
మంచి మంచి యాక్టివ్ పర్సన్ అండి. అయితే మనం అప్పుడు అందరిని పిలిచి ఏంటి సార్ ఏంటి అని అడిగితే అప్పుడు మనం ఒక పదిహేను మంది వచ్చి అడిగితే మీకు ఇలా ట్రీట్మెంట్ చేస్తున్నాం అంటే పర్లేదండి, స్టేబుల్గా ఉందండి, మీరు కంగారు పడద్దని చెప్పి మమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేశారండి. సరే మేము రెండు టూ థర్టీ వరకు ఇక్కడ ఉంటే టూ థర్టీకి అందరం ఇళ్ళకి వెళ్ళామండి. మరుసటి రోజు ఉదయం నిన్న మార్నింగ్ నిన్న మార్నింగ్ కూడా అన్ని కంట్రోల్లోకి వచ్చినాయండి. ఒక బీపీ అప్ అండ్ డౌన్ అవుతుందంటే అది కూడా అవుతుందంటే రేపు మనం తీసేద్దామంటే మన మన వెంటిలేషన్ నుంచి తీసేద్దామని వాళ్ళు మాకు ఇది చెప్పారు.
ఫైనల్ గా మీరు డిమా- మీ డిమాండ్ ఏంటి? హాస్పిటల్ ఎదుట మీరు ఆందోళన చేస్తున్నారు, మీరు ఏం న్యాయం కోరుతున్నారు?
హాస్పిటల్ హాస్పిటల్
హాస్పిటల్ సీజ్ చేయాలండి.
ఆపరేషన్ చేసినప్పుడు ఫిట్స్ వచ్చాయి.
ఎందుకంటే హాస్పిటల్ సీజ్ చేయాలి, ఎందుకంటే ట్రీట్మెంట్ వచ్చి రాంగ్.
ఫిట్స్ వచ్చినప్పుడు ఆపరేషన్ ఆపేయాలి కదా
వీళ్ళు పెట్టిన ఎన్ఎస్ఎస్లోనే రిమార్క్ జరిగిందండి. ఇది హత్య కేసు కింద వస్తుందండి. ఎయిటీన్ ఇయర్స్ పాపను మాట చేయడం అంటే ఏంటండి? ఏదన్నా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు అయితే మనం పోనీలేని వరకు ఊరుకోవచ్చు. ఇది కాదు. ఇదేంటంటే హాస్పిటల్ కంపల్సరీ సీజ్ చేయాలి.
ఇంత జరుగుతున్న హాస్పిటల్
డాక్టర్ని మాత్రం
సార్.
యాజమాన్యం ఒక్కళ్ళు కూడా
పనిష్మెంట్ కంపల్సరీ
నేను చెప్తా,
రాలేదండి.
తీసుకోవాలండి. దానిలో మాత్రం వెనకాడే ప్రసక్తే లేదు. ఎవరు అడ్డు వచ్చినా మాత్రం ఆగే ప్రసక్తి అనేది లేదండి అసలు.
ఏం బుధవారం ఉదయము హాస్పిటల్ తీసుకొచ్చామండి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పాపకి కాలు కొంచెము లైట్ గా బెండేస్తుంటే.
పదిహేడో తారీఖు పొద్దున్న ఆపరేషన్ నిమిత్తం
మీరు చెప్పండి, అసలు పాపకి అసలు ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి? హాస్పిటల్ ఎందుకు అడ్మిట్ అయ్యారు? పాప చనిపోవడానికి కారణం ఏంటి?
అంతకుముందు ఆపరేషన్ చేయించిన దాని తాలూకు ఆ సర్జరీవి తీయటానికి అని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్లేట్స్ తీయటానికి జాయిన్ చేశారు హాస్పిటల్లో. ఊపిరితిత్తుల్లో నిమ్ము చేరింది, పాప ఐసీ పాప వెంటిలేటర్ మీద ఉంది అన్న విషయం మాకు ఎన్నిసార్లు అడిగినా ఒక రోజు తర్వాత అంటే పదిహేడో తారీఖు పొద్దున చెప్పారు. పదిహేను జాయిన్ అయితే పదిహేడో తారీఖు పొద్దున మా చేతుల్లో ఇంకేం లేదు అనే విషయం తెలియజేశారు. సర్జరీ జరుగుతున్నప్పుడే మాకు అనుమానం వచ్చి ఎంత ప్రశ్నించినా బయట నుంచి డాక్టర్లు పిలిపించామన్నారు, చేస్తున్నారు. సినిమాలో చూపించిందంతా మేము రియల్ గా చూస్తున్న భావన మాకైతే కలిగింది. మాకు ఎన్నిసార్లు ప్రశ్నించినా ఏం చెప్పలా ఏం చెప్పలా జరుగుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, బయట నుంచి డాక్టర్లు వస్తున్నారనే చెప్పారు. ఈ రోజు ఉదయం కూడా మేమంతటా మేము వచ్చి అది ఐసీయూలోంచి చూసి డాక్టర్లు ఇంతమంది ఉన్నారేంటి అని చూసి ప్రశ్నిస్తే ఇంకా సిపిఆర్ నిర్వహిస్తున్నాం సిపిఆర్ నిర్వహిస్తున్నాం అని రెండు గంటల సేపు ఇంకా డ్రామాలాడి చివరికి పాప ఇంకా ఇంకా లేదు అనే విషయాన్ని మేము గట్టిగా నిలదీసిన క్షణంలో చెప్పారు.
జనాలందరూ వచ్చేసరికి అప్పుడు చెప్పారు.
మూడు గంటలు నాలుగు గంటలు ఇలాగే ప్రయత్నం చేస్తున్నాం ప్రయత్నం చేస్తున్నాం అని డ్రామాలాడి జనాలందరూ చూసిన తర్వాత ఇంకా మా చేతుల్లో ఏమీ లేదు అని చెప్పి ఇప్పుడు తేల్చి చెప్పారు. ఇది మొత్తం.